ముప్పైవ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు, ముఖ్య అతిథి గౌరవనీయులు కలెక్టర్ గారికి, దురిశెట్టి అనుదీప్ గారికి, మిగతా పెద్దలందరికీ నా జై భీములు. జై సామాజిక తెలంగాణ. అయితే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం, కానీ సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటం జరిగేటప్పుడు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేది ఏదీ లేదు. కేవలం వెట్టి చాకరీ మాత్రమే ఉండేది. అంటే మన బతుకులు మన చేతిలో ఉండేవి కావు. రజాకారులు దేశముఖుల చేతిలో, భూస్వాముల చేతిలో ఉండేవి. అంటే మన భూమి అయినా మన చేతిలో ఉండేది కాదు, మన పంట పండినా మనం తీసుకునేది కాదు. అటువంటి రోజుల్లో ఒక మహిళ, అందున వెనుకబడిన కులాలకు చెందినటువంటి రజక కులానికి చెందినటువంటి ఒక మహిళ అంత వీరోచిత పోరాటం చేసిందంటే ఇక అసలు మనం ఈ రోజుల్లో ఎంత చేయాలో మనం ఆలోచించుకోవాలి. ఆ రోజుల్లోనే ఒక రోకల బండ తీసుకొని విష్ణూరు రామచంద్రారెడ్డి వాళ్ళ గుండాలని, వాళ్ళ అనుచరులని, పటేల్ శేషగిరిరావుని వాళ్ళ అనుచరులని తరిమి తరిమి కొట్టిన చరిత్ర చాకలి ఐలమ్మ గారికి. ఆ రోజు నలభై ఎకరాలు సాగు చేసి కౌలుకి తీసుకొని చేస్తుంటే విష్ణు రామచంద్రారెడ్డి ఆ కౌలుకి ఇచ్చినటువంటి ఆమె ద్రౌపది ఎవరు ఉన్నారు, ఆమె పేరు మీద ఆమె పేరు మీద ఉన్నది ఈయన పేరు మీద రాసుకొని ఇది నా భూమి, నా దగ్గరికే రావాలి పంట అంట అని హుకుం జారీ చేస్తే ఆ దొర ఏందిరా, దొర పీకుడేందిరా, మీ దొర అయితే దొర, నీ నీ పని నువ్వు చూసుకో, మా భూమి మేం పండించింది, పంట మాదే, భూమి మాదే, మేము అనుభవించేది కూడా మేమే, మీకెందుకు అప్పు చెప్తామని ఎంత తెగువ చూపించిందో మనందరము దానికి గర్వపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి నాయకత్వంలో ఏమో ఒక సభ్యురాలుగా చేరి, అంతకుముందు ఆంధ్ర మహిళా సభలో ఒక సభ్యురాలుగా చేరి సం ఒక సపోర్టుని కూడగట్టుకొని దేశముఖుల మీద వీరోచిత పోరాటం చేసింది. కాబట్టి బీసీలందరం మనం ఇప్పుడు నలభై రెండు పర్సెంట్ ఉన్నటువంటి, యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలు నలభై రెండు పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ నలభై రెండు పర్సెంట్ లో కూడా మన వాటా మనం దక్కే వరకు, అంటే పార్లమెంట్ లో బిల్లు చేపించుకొని రాష్ట్రపతి ఆమోదం పొందే వరకు కూడా ఐలమ్మ గారి స్ఫూర్తితోని మనందరం కూడా నడుం బిగించి బీసీల వాటా బీసీలకు దక్కాల్సిందే. స్థానిక సంస్థల్లో కాదు, ఈవెన్ చట్టసభల్లో, పార్లమెంటు అసెంబ్లీలో కూడా బీసీల వాటా మండల కమిషన్ అమలు చేసే వరకు మన పోరాటం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.